నుంచి నన్ను గెలిపించినందుకు కూడా మీ అందరు కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఖచ్చితంగా మీ అందరికీ ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి రావచ్చు. నా వంతు సహాయ సహకారం ఎప్పుడూ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. డెఫినెట్ గా మీకు అవసరం ఉన్న రోజు మాత్రం డెఫినెట్ గా అన్నా అంటే నేనున్నా అని ఖచ్చితంగా స్పందిస్తా, ఖచ్చితంగా ముందర నిలబడతా. దాంట్లో మీరు ఎవరు కూడా అదేనా పడాల్సిన అవసరం లేదు, ఎవరు హెజిటేట్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఏమైనా ఉన్నా కూడా రాండి, నా వంతు సహాయ సహకారం తప్పకుండా చేస్తా. తప్పకుండా చాలా మందికి మళ్ళా వచ్చే ఎన్నికలలో కూడా మీ అందరినీ కూడా గెలిపించుకునే ప్రయత్నం చేస్తా, గెలిపిస్తా అని కూడా చెప్పి తెలియజేస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయి అని చెప్పి కూడా మీ అందరినీ చూస్తూ ఉంటే నిజంగా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీ అయిన కౌన్సిలర్స్ అందరు కూడా అన్ని వార్డులలో ఏ విధంగా అభివృద్ధి చేసిర్రు, ఏ విధంగా సర్వీస్ చేసిర్రు అనేది నిరంతరం ఇప్పుడు అందరు కూడా చెప్తా ఉన్నారు, చెప్పిండ్రు. చాలా సంతోషం. అన్నిటికంటే పెద్ద హంగామా ఏంటంటే ఇలా అసలు కమిషనర్ గారికి ఇంత మాట్లాడుతున్నారో నాకు తెలియదు. అసలు కమలాసన్ని మించిపోయారు సార్ అంటే అట్లా ఉంది. మామూలుగా మాట్లాడలేము మీ స్పీచ్, అద్భుతంగా మాట్లాడిండ్రు. కానీ కమిషనర్ సాబ్ జర శకలు కూడా చేయకూరి, మా అందరి స్పర్శలు పోయినాయి. కొంచెం కొంచెం పనులు మాత్రం తప్పకుండా చేయండి. చేసినప్పుడు మీరు ఏదో తప్పించుకునే ప్రయత్నం చేయకండి. సరే, మీరైతే చేస్తా ఉన్నారు, సరే మీ ఒత్తిడి కూడా నేను అర్థం చేసుకోగలుగుతా. సరే, అల్టిమేట్గా మేము చెప్పేది కూడా నా పర్సనల్ పని మాత్రం, నాదైతే మా వాళ్ళందరూ అయితే పర్సనల్ పని అయితే ఒక్కటి కూడా ఉండదు. One personal work also I don't have. మీరు వచ్చి దాదాపు 2-2.5 years అయింది. ఏనాడు కూడా మీకు నేను ఇది చేయండి ఇల్లీగల్ కానీ ఒక్కసారి కూడా నేను ఒత్తిడి చేయలే, నా పర్సనల్ ఫేవర్ అడగలే. ఎప్పుడు చేసినా ప్రజల కోసం, ప్రజలే సమస్యలు తప్పితే వేరే సమస్య అనేది ఎటు పరిస్థితిలో అడుగుతున్నాం. కానీ దయచేసి ఖచ్చితంగా ఇన్ని రోజులు అసలు నేను కూడా హాయి ఉంటే ఏంటంటే ఏమున్నా సీనన్న చూసుకుంటాడు, మా కొలిపాక సీనన్న, గంధ సీనన్న ఉన్నారు, కౌన్సిలర్లు అందరూ చూసుకుంటారు, మాకేం పరిశాన్ లేదు, ఇక వాళ్ళే నడుపుకుంటారు. వాళ్ళు నాకు వాస్తవం కూడా నాకు చాలా తక్కువ హెడేక్ తీసుకొని వచ్చేయండి. ఇప్పుడు నిజంగా మీ అందరు దిగిపోతున్నారంటే నాకు టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఉండి దగ్గరుండి చూసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ కావచ్చు, జమ్మికుంట కావచ్చు, 5 మండలాలు కావచ్చు, ఎలక్షన్స్ అయ్యే వరకు అయితే క్లోజ్గా చూసుకోవాల్సిన పరిస్థితి. కానీ అదే విధంగా కొత్త పాలకవర్గం వచ్చే వరకు ఈ ఉన్న 30 వార్డులలో డెఫినెట్గా ఈ కౌన్సిలర్లు ఎవరు ఫోన్ చేసినా కూడా దయచేసి వాళ్ళకి రెస్పాండ్ అయ్యి కొంచెము, ఎందుకంటే డెఫినెట్గా ఎలక్షన్స్ అయ్యే వరకు అందరు కూడా వాళ్ళనే కౌన్సిలర్గా భావించుకొని ఉంటారు, తనని చైర్మన్గా తనని వైస్ చైర్మన్గా భావించుకునే ఉంటారు. కాబట్టి ఎలక్షన్స్ అయ్యే వరకు అయితే తప్పకుండా వాళ్ళు మీకు ఫోన్ చేసినప్పుడు స్పందించి చేయండి. మీ అందరు కూడా మళ్ళీ ఎలక్షన్లు అయ్యే వరకు తప్పకుండా మీ అందరు కూడా యాక్టివ్గా ఉండండి. తప్పకుండా మీరు ఎట్లయితే పనిచేసారో అదే విధంగా పనిచేయండి. ఎందుకంటే అల్టిమేట్లీ ప్రజాసేవ అనేది. కొలిపాక నిర్మల శ్రీనివాస్ గారు, మరియు 1 నుంచి 30 వార్డున్న ప్రతి కౌన్సిలర్కి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, ఏఈలకి, డీలకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా నాకు 15 డేస్ బ్యాకే డేటు సీనన్న చెప్పి ఎటు పరిస్థితుల్లో 25th రోజు పెడుతున్నా, ఏదైనా కానీ ఆ రోజు ఎంత బిజీ ఉన్నా కూడా మీరు మిస్ కావద్దు, కంపల్సరీ రావాలి అని చెప్పినప్పుడు తప్పకుండా వస్తా, నా బాధ్యతగా డెఫినెట్గా వస్తా. మనందరం కూడా అన్నాదమ్ములు అక్క చెల్లెల్లాగా మెదిల్దాం, ఖచ్చితంగా తప్పకుండా వచ్చి కలుస్తా అందరిని ఆ రోజని సీనన్నకి చెప్పడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఈ హుజురాబాద్ మున్సిపాలిటీలో ఈసారి అయినంత అభివృద్ధి మీ పాలకవర్గం అయితే ఉన్నంత కాలం గుర్తుంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక హుజురాబాద్ అనేది ఒక చిన్న మున్సిపాలిటీ అయినప్పటికీ దాదాపు ఈ 5 సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు అభివృద్ధి అనేది హుజురాబాద్ పట్టణానికి చేయడం కూడా మనందరూ కూడా మీ అందరు కూడా అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి వార్డులో ఏ గల్లీలో పోండి రోడ్లు వేసిండ్రు, ఏ గల్లీలో పోండి డ్రైన్లు వేసిండ్రు, కాని రోడ్లు, బోర్నపల్లి రోడ్డు పోయేది, ఇటు సూపర్ బజార్ రోడ్డు పోయేది, అసలు ఏ వార్డు అయినా తీసుకోండి, ఇటు మన మున్సిపల్ ముంగట పోయే రోడ్లు అసలు అద్భుతంగా వాస్తవంగా హుజురాబాద్ని తీర్చిదిద్దిండ్రు. వాస్తవంగా ఈసారి నాకు చాలా ఆశ ఉండే, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గవర్నమెంట్ వస్తే అసలు హుజురాబాద్ నియోజకవర్గాన్ని ఈ 119 నియోజకవర్గాలలో నంబర్ 1 నిలబెట్టాలనేది బాగా కలుగుడు అభివృద్ధి. దురదృష్టం ఏంది, మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించిండ్రు, కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ కేసీఆర్ గారు ఓడిపోవడంతో చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇలా ఉన్న వర్కులు కూడా క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు ప్రసాద్ అన్న అన్నాడు, కౌశిక్ అన్న జరుపుకుంటే పెద్ద విషయం కాదు అంటే మీ అందరికి కూడా తెలవాలా, అసెంబ్లీ సాక్షిగా గ్రౌండ్ గురించి మాట్లాడినా తర్వాత ఆడ మాట్లాడే కాదు, పర్సనల్గా పోయి పొన్నం ప్రభాకర్ గారిని కలిసిన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసిన, దయచేసి ఆ గ్రౌండ్ అనేది, నేను కూడా ఒక క్రీడాకారుణ్ణి, ఆ గ్రౌండ్ అనేది నా కళ, హుజురాబాద్ ప్రజల కళ, దాన్ని తప్పకుండా నెరవేర్చాలి. ఆల్రెడీ 20% వర్క్ అయిందని నేను పదే పదే చెప్పినా, ఇప్పుడు ఇంకా పెండింగ్ పెడుతున్నారు, కానీ ఇష్టపెట్టేది లేదు. ఎట్టు పరిస్థితిలో 10 కోట్ల రూపాయలు నాకు అవకాశం వచ్చిన రోజు, ఎమ్మెల్సీకి ఉన్న రోజు ఎట్టు పరిస్థితిలో 10 కోట్లు పెట్టాల్సిందే అనే ఉద్దేశంతో జిద్దుగా ఎవరు 5 లక్షలు 10 లక్షలు అడిగినా కూడా లేదు, ఈ ఎస్డిఎఫ్ ఫండ్ 10కి 10 కోట్లు హుజురాబాద్ గ్రౌండ్కే పెడతా అని హుజురాబాద్ గ్రౌండ్కి పెట్టడం జరిగింది. వాడు బాగా చేయాలంటే మా వాడు బాగా చేసుకోవాలని తప్పితే ఎవరిని ఇబ్బంది పెట్టాలనో ఎవరిని బాధ పెట్టాలనో అనే ఉద్దేశం కాదు. బట్ డెఫినెట్గా Don't worry, మళ్ళా మంచి రోజులు వస్తాయి, తప్పకుండా అందరూ కూడా మీకు అండగా ఉంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరియు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నుంచి నన్ను గెలిపించినందుకు కూడా మీ అందరు కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఖచ్చితంగా మీ అందరికీ ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి రావచ్చు. నా వంతు సహాయ సహకారం ఎప్పుడూ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. డెఫినెట్ గా మీకు అవసరం ఉన్న రోజు మాత్రం డెఫినెట్ గా అన్నా అంటే నేనున్నా అని ఖచ్చితంగా స్పందిస్తా, ఖచ్చితంగా ముందర నిలబడతా. దాంట్లో మీరు ఎవరు కూడా అధైర్య పడాల్సిన అవసరం లేదు, ఎవరు హెజిటేట్ కావాల్సిన అవసరం కూడా లేదు. ఏమైనా ఉన్నా కూడా రాండి, నా వంతు సహాయ సహకారం తప్పకుండా చేస్తా. తప్పకుండా చాలా మందికి మళ్ళా వచ్చే ఎన్నికలలో కూడా మీ అందరినీ కూడా గెలిపించుకునే ప్రయత్నం చేస్తా, గెలిపిస్తా అని కూడా చెప్పి తెలియజేస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయి అని చెప్పి కూడా మీ అందరు కూడా.
వస్తానా కొంచెం వెనక.
అది బాబు ఇంకోటి బాబు.
Okay ready sir. Madam sir కొంచెం వెనకాల జరగాలి. ఓకే రెడీ సార్, ఒక్కసారి
కంగ్రాచులేషన్స్.
ఇక్కడ రెడీ సార్, ఇక్కడ చూడండి.
ఒక్కటి జస్ట్ వీళ్ళు పంపిస్తారు.
ఒక్క నిమిషం.
Okay ready.
Okay.
Okay ready.
Thank you అందరికీ, all the best. Thank you very much. అందరు లంచ్ చేసుకుని లోపల.
ఒకసారి
అందరికీ నమస్కారం అండి. నేను గల్దర్ పీడి. నా రిటైర్మెంట్ 30.